హాయ్ అందరికీ. సో నేనైతే మా ఇంటికి వెళ్తున్నాను అనమాట. సో మీలో ఎంతమంది ట్రైన్ నంబర్ చూసుకొని, ప్లాట్ఫామ్ చూసుకొని ట్రైన్ ఎక్కిస్తారో కామెంట్ చేయండి. సో నేను ఎన్నిసార్లు ట్రైన్ ఎక్కుతున్నా కానీ నేను ఒక్కదాన్నే వెళ్ళి ట్రైన్ చూసుకొని, ప్లాట్ఫామ్ చూసుకొని ట్రైన్ అయితే ఎక్కలేను అనమాట. అది ఎన్నిసార్లు అంటే నాకు కొంచెం భయం వేస్తుంది, ఇదే ట్రైనా లేదా, ఇదే ప్లాట్ఫామా లేదా, ఎక్కడ ఏ భోగిలో ఎక్కాలి, ఇలాంటి టెన్షన్ అయితే చాలా ఉంటుంది అన్నమాట. సో ఎప్పుడన్నా నేను వెళ్ళాలి అన్నా కూడా మా వారు వచ్చి ఎక్కిస్తారు. ప్లాట్ఫామ్ నెంబరు, మనం బుక్ చేసుకున్న భోగి నెంబర్ అవన్నీ ఆయన్నే చూసుకుంటారనమాట. సో మెయిన్గా ఏంటి అంటే నాకు ట్రైన్ చూసినప్పుడల్లా నాకు వర్షం మూవీ గుర్తొస్తుంది అనమాట. సో మూవీ వచ్చి ఎన్ని ఇయర్స్ అయినా కూడా సో చాలా అంటే చాలా ఆ ట్రైన్ చూడగానే అలా వచ్చేస్తుంది అనమాట. సో మేమైతే ఏసీ బుక్ చేసుకుంటామన్నమాట ఎప్పుడు. సో ఎందుకు ఏసీ బుక్ చేసుకుంటామంటే ఆ స్లీపర్స్ అవన్నీ కొంచెం జనరల్ అయితే అసలు తట్టుకోలేమన్నమాట. సో చిన్న పాప కదా, వాష్రూమ్ అటు ఇటు తీసుకెళ్ళాలంటే ఇంకా చాలా అంటే ఆమె వాష్రూమ్కి ఏమి వెళ్ళదు, కాకపోతే సో అంటూ ఉంటుంది కదా అని ఎక్కేస్తామన్నమాట ఏసీనే. సో ఇక్కడ నేను ఫుడ్ తినలేదు, ఏం తినలేదు. సో ట్రైన్లో ఒకసారి మేము ఏమేమి తిన్నామో, సో ట్రైన్ ఫుడ్ అవాయిడ్ చేయాలి అని అందరూ అంటారు, కానీ ఇంకా ఆకలి వేస్తుంది కదా అని ఇక కొన్ని కొన్ని అలా తీసుకున్నాం అన్నమాట. సో బయట షాపింగ్కి వెళ్ళి గోల్డ్ షాపింగ్ చేసినాం మా అల్లుడి కోసం. సో గోల్డ్ షాపింగ్ చేసి వచ్చేసరికి ఇంకా 4 o'clock అయింది. మాకు 4:40కి ఏమో ట్రైన్. సో లేట్ అయిపోతుంది కదా అని మేము వచ్చేసరికి 4:10 అలా అయిపోయింది. సో రూమ్కి వచ్చేసి లగేజ్ తీసుకొని ఇంకా బయలుదేరిపోయామన్నమాట. అందుకోసం ఈ ట్రైన్లో ఫుడ్ అంతా తీసుకోవాల్సి వచ్చింది. సో నేను అంటే కొంతమంది అనుకుంటారు కదా, సో చదువుకున్నావు ఎక్కలేవా అని. సో నేను ఎందుకో మరి నాకు భయం వేస్తుంది, అదేనా కాదా మని అంటే వెళ్ళినాక ఒక అంటే మనం మన భోగి అంటే ఇట్లా ఏసీ బుక్ చేసుకుంటే మన భోగి నంబర్ అవన్నీ ఉంటాయి, సీట్ నెంబర్స్ అవన్నీ ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ చూడండి, ఇక్కడ దూద్ పేడ అవి ఇవి పల్లీలు అవన్నీ తిన్నా కూడా నాకు కొంచెం పల్లీలు తినేసరికి కొంచెం వామిటింగ్ వచ్చినట్టు అయింది అనమాట. సో ఎక్కడైనా నా బిడ్డను తీసుకుని జర్నీ చేయాలి అంటే మాత్రం అది మామూలుగా ఉండదు మాకు. సో ఫైనల్గా అయితే వరంగల్కి వచ్చేసాము. సో ఇక్కడ చూపిస్తున్నాను కదా, అవి జనరల్ అనమాట. జనరల్ భోగిలో చూడండి ఎట్లా కొట్టుకుంటున్నారో, అసలు ఎక్కనికి ఆ ప్లేస్ కూడా ఉండదు, అంత జనాలు అనమాట. ఫైనల్గా నేనైతే వరంగల్కి వచ్చేసిన, చాలా హ్యాపీ. అదేందో సో ఫస్ట్ ట్రైన్ ఎక్కగానే వరంగల్ ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని అనిపిస్తుంది.
సో మళ్ళీ తర్వాత మనం స్టార్ట్ అయ్యి మళ్ళీ వరంగల్ నుండి రిటర్న్ హైదరాబాద్కి వచ్చేటప్పుడేమో అయ్యో మళ్ళీ హైదరాబాద్ ఎప్పుడెప్పుడు వస్తుందా ఎప్పుడెప్పుడు వస్తుందా అనిపిస్తుంది. నాకేనా మీకు కూడానా? కామెంట్ చేసేయండి. ఇక్కడ చూడండి మా వరంగల్ అనమాట. సో చాలా హ్యాపీ, నేను వరంగల్కి రాగానే చాలా చాలా హ్యాపీ, అదే చెప్తున్నాను ఇక్కడ. సో పొద్దు పొద్దున్నే 5కి లేచేసినాం. సో నా బిడ్డ చూడండి, నేను 5కి లేచిన అని అది కూడా 5కే లేచేసింది. వెనకాల పడుకున్నది మా ఆయన అనమాట. సో అది చెప్పుకుంటా ఏదో ముక్కొస్తుంది మమ్మీ అని ఏదో చేస్తుంది అలా ఊరికే. సో అబ్బాయిలు అయితే చాలామంది ఎక్కేస్తారు అలాగ ట్రైన్ చూసుకొని, నంబర్ చూసుకొని, ప్లాట్ఫామ్ చూసుకొని. సో గర్ల్స్ అయితే అలా చూసుకోలేరనమాట. అంటే నాకు అందరి గురించి తెలీదు, నా గురించే చెప్తున్నా, మళ్ళీ మాకు తెలీదా అదా ఇదా అని అనకండి. సో మీలో ఎంతమంది అలా ఎక్కేస్తారో కామెంట్ చేసేయండి. ఇక్కడ చూడండి పొద్దున్న తెల్లారగానే పనులన్నీ అయిపోయినాయి అన్నమాట మా ఇంట్లో. సో అదే చూపిస్తున్నా. అదే హైదరాబాద్లో అయితే నేను 8 అన్నా లేవను, అలాంటిది 8 కాకముందే పనులన్నీ అయిపోయినాయి. 5 o'clockకి లేస్తుంది మా అత్త. చలికాలమైనా ఎండాకాలమైనా వర్షాకాలమైనా ఏ కాలమైనా 5 o'clockకే లేస్తుంది. అట్లుంటుంది మరి మా అత్తతోని. బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి.